మనోహరాబాద్ కొత్తపల్లి రైల్వే లైన్లో నూట యాభై ఒక్క కిలోమీటర్ల రైల్వే లైన్ కొత్తగా ఏర్పాటు చేయడానికి రెండు వేల పదహారులో అప్పటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అప్పటి ముఖ్యమంత్రి మన చంద్రశేఖరరావు గారు ఇద్దరు కూడా ప్రారంభోత్సవం చేశారు. మొదట గజ్వేల్ దాకా పూర్తయింది రెండు వేల ఇరవై కల్లా. రాష్ట్ర ప్రభుత్వం కూడా సగం డబ్బులు పెట్టుకుంటుంది కనుక. ఆ తర్వాత సిద్దిపేట దాకా పూర్తయింది. పుణ్యకాలం కాస్త గడిచి నాలుగేళ్ల తర్వాత, అంటే పూర్తయిన నాలుగేళ్ల తర్వాత రైలు పోయిన సంవత్సరం నుంచి నడుస్తున్నది. మనోహర మన సిద్ది సికింద్రాబాద్ స్టేషన్ నుంచి వయా మనకు మనోహరాబాద్ ద్వారా గజ్వేల్ సిద్దిపేట వరకు నడుస్తుంది రైలు. ఇప్పుడు వార్త ఏంటంటే, ఇది అంత పాత కథ కదా అనొచ్చు మీరు. కొమరవెల్లి రైల్వే స్టేషన్ మర్చిపోయిన వాళ్ళు. అంటే కొమరవెల్లి మల్లన్న గుడికి కేవలం మూడు కిలోమీటర్ల దూరం నుంచి పోతున్న రైల్వే లైన్లో కొమరవెల్లి రైల్వే స్టేషన్ మర్చిపోయి మనోహరాబాద్ తర్వాత గజ్వేల్ మధ్యన రెండు స్టేషన్ పెట్టారు. నాచారం ఒకటి, మన అప్పాయపల్లి ఒకటి, రెండు. తర్వాత మూడో స్టేషన్ గజ్వేల్, నాలుగో స్టేషన్ కొడ కొడకళ్ళ, ఐదో స్టేషన్ లకడారం, ఆరోది దుద్దెడ, ఏడోది సిద్దిపేట అయిపోయింది. అంటే ఇటుపక్క అటుపక్క మొత్తం ఏడు స్టేషన్లు. అందులో కొమరవెల్లి మర్చిపోయారు. దానికి చాలా పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేయడం, కొమరవెల్లి మల్లన్నకు డైరెక్ట్గా ట్రైన్ సౌకర్యం కల్పిస్తే ఏమవుతుందని చెప్పడం, అప్పుడు కిషన్ రెడ్డి గారు కల్పించుకొని బీజేపీ కేంద్ర మంత్రి మొత్తం మీద రైల్వే స్టేషన్కు శంకుస్థాపన చేసిండ్రు. దాన్ని అది పూర్తిగా వస్తున్నది, బాగానే ఉంది. ఇంకొద్ది రోజుల్లో డెబ్బై శాతం పనులు పూర్తయినాయట, కానీ ఇంకో వన్ ఇయర్ పడుతుండొచ్చు. అది వార్త ఇవాళ. ఈ వార్తకు నేను కంక్లూజన్ ఏం చెప్తున్నానంటే, బాగానే ఉంది రైల్వే స్టేషన్ పూర్తి చేయడం, కానీ ఇప్పటి వరకు ఈ రైలును ఎంతమంది వినియోగించుకుంటున్నారు, అందులో ఎంతమంది పోతున్నారు అని ఒక్క మాట మనం చూసుకుంటే, కేవలం అంటే అందులో నా మూడు మొత్తం భోగి నా ఆరు భోగిలు ఉంటాయి. ఆరు భోగిల్లో పదహారు మంది ఇరవై మంది కంటే ఎక్కువ ప్రయాణం చేస్తారు, నెంబర్ వన్. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఏ స్టేషన్ కూడా గ్రామాలకు దగ్గరగా లేదు, రోడ్డు సౌకర్యం సరిగ్గా లేదు, నెంబర్ వన్. ఉదాహరణకు నాచారం స్టేషన్ తీసుకున్నాం. నాచారం నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో స్టేషన్ ఉంటుంది. దానికి నాచారం నుంచి ఎవరు ఎక్కుతారు ఒకటి. తర్వాత అప్పాయపల్లి స్టేషన్ అడవిలో ఉంది, అది ఇటు కాదు, ఏ ఊరు కాదు అది. మూడోది గజ్వేల్ స్టేషన్ కూడా కిలోమీటర్ అంటే చివరి ఇళ్ళ నుంచి కూడా రెండు కిలోమీటర్ల దూరం వస్తే స్టేషన్ కనపడుతుంది. అది కూడా మెయిన్ రోడ్ పక్కన ఏదో ఒక రోడ్డు పక్కన ఉంటే ఆటో దిగో బస్సు ఎక్కి బస్సు దిగో పోయేవాళ్ళు. ఆ మెయిన్ రోడ్ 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 నుంచి ఆల్మోస్ట్ ఆల్ ముప్పావు కిలోమీటర్లు అర కిలోమీటర్ పైన నడవాల్సి వస్తుంది స్టేషన్కు. అడవిలో ఉన్న స్టేషన్ గజ్వేల్ స్టేషన్ కూడా అట్లాగే ఉంది, దానికి బస్సు సౌకర్యం ఉండదు. తర్వాత కొడకళ్ళ స్టేషన్, కొడకళ్ళ ఊరికి ఎక్కడ మరి అది కూడా రెండు చుట్టూ తిరిగిపోతే రెండు కిలోమీటర్ల దూరం పోవాలి. అట్లాగే లక్ మన మన ఈవెన్ అన్ని స్టేషన్లు అట్లా, దుద్దేడ స్టేషన్ కూడా అట్లాగే ఊరికి దూరంగా ఉంటుంది. ఈ స్థితిలో సిద్దిపేట స్టేషన్కి అయితే కనీసం ఆటో కూడా ఏడు ఒడిదొడుకుల రోడ్ల మధ్య, ఎగుడు దిగుడు రోడ్ల మధ్య పోవాల్సి వస్తుంది. బస్సు పోయే సౌకర్యమే లేదు అక్కడ. సిద్దిపేట స్టేషన్ కూడా ఊరికి రెండు కిలోమీటర్ల దూరం నిర్మించారు. ఊరికంటే చివరి ఇంటికి, నేను చెప్పేది ఊరికంటే బస్ స్టాండ్ కాదు. కానీ దీనివల్ల ప్రయాణికులు పోతలేరు. నెంబర్ వన్ నేను మొదటి నుంచి డిమాండ్ చేస్తున్నది ఏంటంటే ఎక్కడికక్కడ స్టేషన్ దగ్గరికి ఏదైనా ఒక సౌకర్యం కల్పించాలి. ఊరుకు చాలా దూరంగా స్టేషన్ నిర్మించాలి. సరే, రేపు పదేళ్ళకి ఇరవై ఏళ్ళకు పూర్తి కావచ్చు, అది మాది రేపు ఊరి మధ్యకి రావచ్చు. కానీ పదేళ్ల మందమైన ఐదేళ్ల మందమైన ఆ ఆ రైలును ఉపయోగించుకునే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఈ లాస్ ఎవరు భరిస్తున్నారంటే రాష్ట్ర మన రాష్ట్ర ప్రభుత్వమే ఈ రైలు నడవడానికి ఇందులో లాస్ ఎంత వస్తుందో మేము భరిస్తామని హామీ ఇవ్వడం వల్ల మాత్రమే ఈ రైలు నడుస్తున్నది. అది కూడా రోజుకు రెండు సార్లు ఈ రైలు నడుస్తుంది. పొద్దున ఏదైతే సిద్దిపేటలో పొద్దున ఆరు గంటలకు బయలుదేరి ఏడు గంటల వరకు గజ్వేల్కి వస్తుంది. గజ్వేల్ నుంచి మనోహరాబాద్ చేయడం కేవలం ఇరవై ఇరవై ఐదు నిమిషాలు చేరుతున్నది. కానీ మనోహరాబాద్ నుంచి గంటన్నర పడుతుంది. ఎందుకంటే మనోహరాబాద్ రాగానే అక్కడ మెడకాయ పట్టేసినట్టు, అంటే బాటిల్ నెక్ అంటారు దాన్ని. అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఏమైందంటే అన్ని మెయిన్ లైన్లో ఉన్న ట్రైన్లన్నీ కూడా వెళ్ళిపోయినాకనే ఒక్కొక్క స్టేషన్ మారుకుంటూ కేవలం నాలుగు స్టేషన్లు ఆగుతుంది అక్కడి నుంచి. ఆ తర్వాత సికింద్రాబాద్ చేరడానికి గంటన్నర పైన పడుతుంది. అంటే మొత్తం సిద్దిపేట నుంచి మూడు మూడున్నర గంటలు పడుతుంది ఏది అక్కడ చేరడానికి. అదే సిద్దిపేటలో బస్సు ఎక్కితే కేవలం రెండు గంటల్లో వెళ్ళిపోతారు సికింద్రాబాద్ స్టేషన్కు, సికింద్రాబాద్ మన జూబ్లీ బస్ స్టేషన్కు. ఇది ఒకటి సమయం. రెండోది ఏమవుతుందంటే టికెట్లు మాత్రం చాలా చౌకగా ఉన్నాయి. ఉదాహరణకు సిద్దిపేట నుంచి సికింద్రాబాద్ స్టేషన్ ముప్పై ఐదు రూపాయల టికెటే, ముప్పై రూపాయలు, ముప్పై ఐదు కూడా కాదు, ముప్పై రూపాయలే. ఎక్కి దిగితే ముప్పై ఐదు అవుతుంది. గజ్వెల్ దిగింది అనుకోండి, గజ్వెల్ నుంచి పదిహేను సిద్దిపేటకు, గజ్వెల్ నుంచి ఇరవై రూపాయలు సికింద్రాబాద్కు. అది చాలా చాలా చౌక. కానీ ఒకవేళ బస్సు పోయే గజ్వెల్ బస్సు ఎక్కిన వాడికి ఎనభై రూపాయలు పెడితే జూబ్లీ బస్ స్టేషన్ దిగుతారు. కానీ ఎక్స్ప్రెస్ అయితే వంద రూపాయలు కావాలి. కానీ అదే కనుక సికింద్రాబాద్కి వెళ్ళాలంటే కేవలం ఇరవై రూపాయలు వెళ్ళవచ్చు. కానీ స్టేషన్ సరైన దూరంగా ఉండడం, అందుబాటులో లేకపోవడం. కనీసం సిద్దిపేట స్టేషన్లో స్టేషన్ మాస్టర్ ఉన్నారు, ముగ్గురు స్టేషన్ మాస్టర్లు ఉంటారు షిఫ్ట్కి ఒకరు. అట్లా గజ్వేల్ స్టేషన్లో స్టేషన్ మాస్టర్లు ఉన్నారు, టికెట్లు ఇస్తున్నారు. కానీ కొమురవెల్లి రైల్వే స్టేషన్ బ్రహ్మాండంగా చేస్తున్నామంటున్నారు కదా, అసలు తర్వాత పక్కన పెడదాం. దుద్దేడులో రైల్వే స్టేషన్లో టికెట్లు ఇచ్చేవాడు ఉండడు, అటు నుంచి వస్తుంది సిద్దిపేట నుంచి ఇటు వస్తుంటే. మీరు తర్వాత మా మనకు లకడారం స్టేషన్లో టికెట్లు ఇచ్చేవాడు ఉండడు. ఈ కొమురవెల్లి స్టేషన్ కూడా అదే పరిస్థితి అయితే రేపొద్దున నర మానవుడు కనపడాడు అక్కడ, టికెట్లు ఇచ్చేవాడు లేడు. మొత్తం మూత్రశాలలు కట్టిన అన్ని శిథిలావస్థ చేరుకుంటున్నాయి. అట్లాగే కొడకల్ల స్టేషన్లో టికెట్లు ఇచ్చేవాళ్ళు ఉండరు, గజ్వేల్ స్టేషన్లో మాత్రమే ఉంటారు. తర్వాత అప్పాయిపల్లి అంతే, నాచారం అంతే. అంటే టికెట్ ఇచ్చేవాళ్ళు ఎవరిని పెట్టలేరు. దాంతో ఏమైంది, రైలు ఎక్కేవాడు దిగేవాడు టికెట్లు ఇచ్చేవాళ్ళు లేకపోతే ఎట్లా ఎక్కుతారు, ఎట్లా దిగుతారు? ఏమున్నా దాన్ని పది మంది ఎక్కువ ఎక్కుతున్నారంటే ఎక్కడి నుంచి ఎక్కుతున్నారంటే మనోహరాబాద్ నుంచి సిద్ది మన సికింద్రాబాద్ వరకు రష్ ఉంటుంది. ఎందుకంటే మేడ్చల్ వస్తుంది మధ్యన స్టేషను, తర్వాత మల్కాజ్గిరి దాకా ఇవన్నీ అల్వాల్ వస్తుంది, మల్కా మల్కాజ్గిరి వస్తుంది. అది కూడా అల్వాల్ స్టేషన్ కాకుండా అంతకు ముందు స్టేషన్ బ్యారక్స్ అని పెట్టారు. అంటే ఎక్కడ రద్దీ ఉంటుందో అక్కడ స్టేషన్లో హాల్ట్ పెట్టకుండా దానికన్నా ముందో దానికన్నా వెనుక పెట్టడం వల్ల కూడా ఆ ట్రైన్ ఉన్నా లేని లెక్కన అవుతుంది. అందుకని ప్రభుత్వాన్ని, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, నేను అయ్యా మీరు స్టేషన్లు కట్టారు, సిద్దిపేట దాకా రైలు నడుస్తున్నది, గత సంవత్సరానికి నడుస్తుంది, పూర్తిగా నష్టాలు నడుస్తున్నది. దాన్ని మీరు చేయాల్సిన పని ఏంటంటే గజ్వెల్ గజ్వెల్ రైల్వే స్టేషన్కు బస్ సౌకర్యం కల్పించమని ఎప్పటి నుంచో నేను Gajwel Pragnapur bus depot manager మేనేజర్తో సంప్రదించిన వారు ముందుకు రావడం లేదు. రెండోది సిద్దిపేట బస్ కూడా ఒక్కొక్క ఆటోకు ఒక్క మనిషికి యాభై రూపాయలు తీసుకుంటున్నారు సిద్దిపేట నుంచి రైల్వే స్టేషన్ రావడానికి. మరి యాభై రూపాయలు పెట్టి స్టేషన్కి వెళ్ళి మళ్ళీ ముప్పై రూపాయలు పెట్టి మనకు వచ్చిందనుకో నూట యాభై రూపాయలు పెడితే డైరెక్ట్ వెళ్ళిపోతున్నారు కదా. అందుకని ఎవరు రైల్వే స్టేషన్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవట్లేరు. ఇది ఉపయోగపడాలంటే చేయాల్సిన మొట్టమొదటి పని సిద్దిపేట గజ్వేల్కు బస్ సౌకర్యం కల్పించాలి, రైల్వే స్టేషన్కు బస్ సౌకర్యం కల్పించాలి, నెంబర్ వన్. ఆటోల బా దోపిడీ నుంచి అరికట్టాలంటే. రెండోది ఏం చేయాలి, అన్ని స్టేషన్లలో స్టేషన్ టికెట్లు ఇచ్చేవాళ్ళు ఒక్క మనిషిని పెట్టండి, టికెట్లు ఇచ్చేవాళ్ళు. రైలు ఆగుతుంది, ఆగుతుంది, పోతుంది, సిగ్నలింగ్ వ్యవస్థ అన్నీ బాగానే ఉన్నాయి, అన్ని స్టేషన్లో రైలు ఆగుతుంది. ఆగితే టికెట్ తీసేసి ప్రయాణం చేయాల్సిందే కదా. ఒకవేళ ఉంటే కూడా అసలు స్టేషన్కు రావడానికి సరైన విధంగా లేకపోయినాక టికెట్ లెస్ ప్రయాణం చేసి పట్టుకొని పట్టు పడదు అయితే వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు ఫైన్ వాడు కట్టాలి, ఎక్కడ కట్టాలి అనే దానికి ఎవరు పోతలేరు. ఈ రైల్వే లైన్ ఉపయోగపడాలంటే సిద్దిపేట నుంచి వీలైన తొందరగా కొత్తపల్లి, కరీంనగర్ జిల్లాలో ఉన్న కొత్తపల్లి వరకు పూర్తి చేయాలి లైన్. ఇప్పుడు సిద్దిపేట నుంచి సిరిసిల్ల వరకు పూర్తి అవుతుంది, మిగతా పూర్తి కావాల్సి ఉన్నది. చేస్తే అప్పుడు న్యూఢిల్లీకి మార్గం సుగమం అవుతుంది. సికింద్రాబాద్ టు వయా కాజీపేట న్యూఢిల్లీ పోయే బదులు సికింద్రాబాద్ టు వయా గజ్వేలు, సిద్దిపేట, వేములవాడ, కరీంనగర్ ద్వారా కొత్తపల్లి ద్వారా పెద్దపల్లి ద్వారా పోవడానికి అవకాశం ఉంటుంది. వీలైనంత తొందరగా ఈ రైల్వే సమస్యను పరిష్కరించాలి. కొమరవెల్లి రైల్వే స్టేషన్ కట్టడం గొప్ప కాదు, కట్టిన దానిని అన్ని స్టేషన్లలో టికెట్లు ఇచ్చేవాళ్ళని పెట్టమని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.